ఒంగోలులో ఘనంగా జగన్ జన్మదిన వేడుకలు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మాజీ సీఎం జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఒంగోలులోని వైసీపీ కార్యాలయంలో భారీ కేక్ ఏర్పాటు చేశారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు Darsi M L A Boochepalli Sivaprasad Reddy, Z P chairman Venkayamma, senior నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. మా అందరు నెట్టుకోబాకండి, అందరికి వస్తాయి జాగ్రత్తగా. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు, చూసి దిగండి. పట్టుకోమ్మా, పట్టుకోండి, నుంచోండి. ఇదిగో కింద పడింది పాపలేండి తీసుకో. అది.
ఈరోజు ఈరోజు ప్రకాశం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి ప్రజానాయకుడు, ప్రజల కోసం అందుబాటులో ఉండి ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒంగోలులో చుండూరు రవి గారి ఆధ్వర్యంలో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా సుమారుగా ఐదు వేల మంది మహిళలందరికీ బట్టల పంపిణీ కార్యక్రమం జగన్మోహన్ గారి పుట్టినరోజు చేస్తున్నాము. మా నాయకుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా ప్రతి పథకాలు కూడా పేదవాళ్ళకు అందించిన వ్యక్తి. ప్రతి ఇంట్లో కూడా ఆయన చేసిన పథకాలు ఇప్పుడు మర్చిపో ఎక్స్సీఎం అయినప్పుడు కూడా మర్చిపోకుండా ఆయన చేసిన పథకాలని పేదవాళ్ళకు అందుతున్నాయి. కాబట్టి మా నాయకుడు మళ్ళా రావాలి, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం మొత్తం బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకున్నారు. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి ఇట్లానే వంద సంవత్సరాలు ఇదే విధంగా పుట్టినరోజు వేడుకలు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నాను.